హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వర్షం కొన్ని కొన్నిసార్లు భలే కుళ్ళుబోతు పనులు చేస్తుంది. అవేంటంటే పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్కి పంపించే టైంలో అయినా వర్షం పడుతుంది, లేకపోతే వాళ్ళు ఇంటికి వచ్చే టైంలో అయినా పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్షం పడుతుంది, పిల్లల్ని తీసుకొని రావాలి. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణలోనేమో ఇప్పుడు వరి కోస్తున్నారు. ఈ టైంలో వర్షాలు పడితే నిజంగా రైతులకు నష్టమే కదా. ఇంకొకటి ఆంధ్రాలోనేమో వరి నాటుతున్నారు. ఇలాంటి టైంలో ఇంకా తుఫాన్ అంట పైనుంచి, చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్తున్నారు. ఈ తుఫాన్ ఏమో కానీ పాపం రైతులకైతే ఫుల్ నష్టం అయితే తెస్తుంది. ఈ చిత్తకార్తెలో వచ్చే ఈ చిత్తకార్తె వర్షాల వల్ల రైతులు నష్టపోతారు బాగా. సరేలే కానీ అది తర్వాత సంగతి. అయితే ఇలా జోర్దార్గా వర్షం కురుస్తూ ఉంటే పిల్లల్ని ఎలా తీసుకొచ్చుకోవాలి? అందుకే ఏం చేయాలో అర్థం కాక కారు ఉంది కదా అని చెప్పి మా ఆయన్ని లేపాను.